నేషనల్ స్పోర్ట్స్ డేలో భాగంగా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ముజామిల్ ఖాన్ పాల్గొన్నారు. అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసే ఉద్యోగులకు ఈ క్రీడలు ఎంతో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయని పేర్కొన్నారు. ఉద్యోగుల మానసిక ఉల్లాసం కోసం క్రీడలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
A Gautam medal winner sir. P Gopichand 34 south zone లో షాట్ పుట్ మెడల్ కొట్టారండి, bronze medal. B Vivek Chandra, B Krishnaveni 34 south Pullaiah garu national master athlete championship. Next S Haseena ఆర్చరీలో under 14 metres nationals లో 30 మీటర్స్ లో సిల్వర్, 20.
స్పోర్ట్స్లో కూడా మంచి ఇది ఉంది, మనం కూడా కంపీట్ చేయగలం అనే ధైర్యం ఇచ్చే బాధ్యత మనది. అంటే సమాజాన్ని కూడా, మన పరువును కూడా మనం కాపాడుకోవాలంటే మనకు ఆరోగ్యం కావాలి. ఆఖరి అంశం అమ్మ, స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అనుకుంటారు, ఒక ఆట ఆడడం కాదు, ఎంత నేర్పిస్తుందని చూడండి. ఇప్పుడు పిల్లలతో మా అందరికీ చాలా దగ్గరగా మేము పనిచేస్తాము. అందరికీ పిల్లలంటే స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఏం నేర్పిస్తుంది స్పోర్ట్స్ అనేది మనం ఒక స్కూల్లో అడిగి వస్తున్నాను. లేదు సార్ స్పోర్ట్స్ ఏం నేర్పిస్తుంది సార్, సరదాగా ఆడతాం అన్నారు. ఒక ఉదాహరణ ఇచ్చొచ్చి, క్రికెట్ ఏం నేర్పిస్తుంది? స్వార్థం కాదు. నువ్వు ఎంత మంచి బ్యాట్స్మెన్ అయినా నీకు ఒక ఫీల్డర్ కావాలి, ఒక టీం కావాలి, ఒక వికెట్ కీపర్ కావాలి, ఒక బౌలర్ కావాలి. అంటే నువ్వు ఒక్కడే కాదు, నీ టీం బాగుంటేనే నువ్వు గెలుస్తావు. సమాజం కూడా అంతే కదమ్మా. నాది నేను చూసుకుంటే సరిపోదు, నేను కూడా బాగుపడాలి, నా పక్కన కూడా బాగుపడాలి, మేమంతా కలిసి పనిచేస్తేనే సమాజం బాగుపడుతుంది. అంటే ఒక టీం లాగా మేము ముందుకు వెళ్ళాలంటే నా స్వార్థం కాదు, అందరి గురించి ఆలోచిస్తేనే ముందుకు వెళ్తా. ఇది నేర్చుకోవచ్చు. రన్నింగ్ రేస్ అనుకోండి, 100 మీటర్స్ ప్రతిసారి ఫస్ట్ స్టార్ట్ చేసిన వాడే ఎండ్లో కలుస్తాడనే గ్యారంటీ లేదు. ఆఖరి లైన్ దాటే వరకు వెంటపడాలి. ఇదేం నేర్పిస్తుంది? పట్టుదల. జీవితంలో కొన్నిసార్లు ఓడిపోయినా ఓకే, కానీ పట్టుదలతో నేను నడుస్తూ పోతే గెలిచే క్షమత నాలో ఉంది.
అంటే మనం ఎక్కడ మొదలు పెట్టామనేది మన చేతిలో లేదు. ఎలా పుట్టాము, ఏ కుటుంబంలో పుట్టాము, ఏమైంది, ఏంటి పరిస్థితి, కానీ ఎక్కడ ఎండ్ అవుతానని నాది, నా శ్రమ, నా శ్రమ పార్టీ నేను ఎంత దూరం నేను రేస్ చేయగలను, ఎవరు ఎలా గెలవాలనేది నా ధైర్యం. ఇది మనకి ఇంకోటి నేర్పిస్తుంది. ఇంకొక ఆట కబడ్డీలో, ఖోఖోలో ఏం నేర్పిస్తాయమ్మా ఇవి? కబడ్డీ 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 చెప్పుకుంటూ పోతాం, చొక్కలు చించుకుంటాం, పడతాం, గాయాలు తగులుతాయి. అయినా ఏం చేస్తాం? మళ్ళీ వదిలేరా నువ్వు గెలిచేసారా అని వదిలేస్తామా? ఏం చేస్తాం? రారా నీది కూడా చింపుతాను అంటాం, నిన్ను కూడా ఆపుతాను అంటాం. అంటే కబడ్డీ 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 చెప్పుకుంటూ నేను ఓడిపోయినా నిన్ను కూడా ఓడిపెట్టే క్షమత ఉందిరా, నేను గివప్ చేసే మెంటాలిటీ కాదు నాది, చూద్దాంరా ఎవరు గెలుస్తారనేది. దృఢ సంకల్పం, దృఢ సంకల్పం. మ్యాచ్ అయ్యే వరకు గెలిచే ఆశ నీకు కూడా ఉంది, నాకు కూడా ఛాన్స్ ఉంది, ట్రై చేద్దాం. ఓడిపోయిన తర్వాత తర్వాత కబుర్లు చెప్పుకుంటూ చాయ్ తాగుతూ బయట పోదాం. కానీ గేమ్ ఉన్నప్పుడు నేను ఓడగొట్టే బాధ్యత నాది, నన్ను ఓడగొట్టే బాధ్యత నీది, కంపీట్ చేద్దాం ఫేర్గా అనేది కూడా నేర్పిస్తుంది. ఇన్ని పాఠాలు ఉన్నాయమ్మా స్పోర్ట్స్లో. 3 స్పోర్ట్స్ గురించి మాట్లాడాను, 70 పైన స్పోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. చెప్పదలుచుకుంది ఏంటంటే అమ్మా, స్పోర్ట్స్ అనేది చదువుల తర్వాత చేయాల్సింది కాదు, చదువుల్లో ఒక భాగం. స్పోర్ట్స్ లేనప్పుడు సన్నగా బలం లేక ఎదుగుతారమ్మా. ఇది ఎంత ఉన్నా కానీ ఇది లేకపోతే ఏం చేస్తామమ్మా? పునాది లేనప్పుడు బిల్డింగ్కి ఏంటి విలువ? నా సందేశం కూడా అందుకే అందిస్తున్నానమ్మా. మన పిల్లలతో మొదలు పెడదాం, మన ఇంట్లో మొదలు పెడదాం. ప్రతిరోజు అరగంట మీరు మాట ఇచ్చి వెళ్తున్నారు. మీ జిల్లా కలెక్టర్, మీ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కూడా అవసరమైతే ఎంప్లాయ్మెంట్ కూడా చేస్తాం. ఎన్ఫోర్స్మెంట్ చేయాలంటే అడుగుతాను, నేను మీ ఆఫీస్కి వచ్చినప్పుడు అడుగుతాను, అమ్మ అరగంట నడిచి వచ్చారా, లేకపోతే ఎదుగోండి శిక్ష. ఓకే, జాగ్రత్త పడండి. ఎందుకంటున్నానంటే ఈ సందేశాన్ని ముగిసే ముందు నా వైపు నుంచి కూడా, మా డివైఎస్ఓ గారి వైపు నుంచి ఒక 2 అంశాలు. మీ ఆరోగ్యం కన్నా ఎక్కువ ఇంపార్టెంట్ ఏం లేదమ్మా.